ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా శ్రీకాళహస్తి పట్టణం గజేంద్ర నగర్లోని ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు వైద్యాధికారులు. ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా శ్రీకాళహస్తి పట్టణంలోని కొండమిట్ట ప్రాంతం నందు గజేంద్ర నగర్ ప్రభుత్వ ఆసుపత్రి వైద్యాధికారి డాక్టర్ స్రవంతి ఆధ్వర్యంలో మలేరియా గురించి ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ స్రవంతి దోమల ద్వారా వచ్చే డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వంటి వ్యాధుల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. దోమల ద్వారా వ్యాపించే మలేరియా, డెంగ్యూ, ఫైలేరియా మొదలగు వ్యాధులు అవి సోకడం వల్ల కలిగే అనర్థాలపై ప్రజల్లో అవగాహన పెంపొందిస్తున్నామని, ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా డ్రైడే పాటించాలని, తద్వారా ఇలాంటి వ్యాధులకు దూరంగా ఉండవచ్చునని తెలిపారు. దోమల ద్వారా వ్యాపించే వ్యాధుల నుండి రక్షణ కల్పించి ఆరోగ్యకరమైన సమాజం ఏర్పాటు చేయడానికి ప్రజలు సహకరించాలని కోరారు.
ఈరోజు అందరికి వరల్డ్ మలేరియా డే సందర్భంగా ఇక్కడ మనము ర్యాలీ అనేది కొండమిట్ట ప్రాంతంలో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు నా పేరు డాక్టర్ శ్రవంతి, యూపీహెచ్సి గజేంద్ర నగర్ సాలిపేట మెడికల్ ఆఫీసర్ అండి నేను. అండ్ ఇక్కడ ఉన్నటువంటి కొండమిట్ట ప్రాంతంలో అధికంగా మనకి ఫీవర్ కేసెస్ అనేది ఎక్కువగా రావడం వల్ల ఈ రోజు మనం ఈ ర్యాలీ అనేది ఇక్కడ ప్రత్యేకంగా కండక్ట్ చేయడం జరిగింది. అందువల్ల ఇక్కడ మనం అనేది సమావేశం జరగడం జరిగింది. దీనికి మనము ఆల్రెడీ గవర్నమెంట్ ఒక నిన్న ఫ్రైడే డ్రై డే అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి శుక్రవారం మన ఇంటి చుట్టూ మన ఇల్లు శుభ్రంగా ఉంచుకోవడమే కాకుండా చుట్టుపక్కల పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచుకోవాలనే నినాదం మీద ఫ్రైడే డ్రై డే అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అది సక్సెస్ఫుల్ గా జరుగుతుంది. దాంతో విధానంగానే మనకి మలేరియా అనేది మన రాష్ట్రంలో చాలా వరకు కంట్రోల్లో ఉంది. మా పాజిటివ్ కేసు రాకముందే మనం ఇలాంటి తగిన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ కేసెస్ అనేవి చాలా వరకు తగ్గాయి.